మనం ఈరోజు మేడారం వచ్చాము. సమ్మక్కని పైనుంచి కుంకుమభరణిగా తీసుకొచ్చే ప్రాంతం ఇదే. ఆ చిలకల గుట్ట కనబడుతుంది కదా, chilakala gutta మీదకి మనం ఎక్కి ఆ ప్రాంతాన్ని ఈరోజు మనము చూపించే ప్రయత్నం చేద్దాము. మనం అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. అయినా సరే మొదటిసారి ఇప్పటివరకు ఎప్పుడు చిలకల గుట్టని ఎక్కించే పర్మిషన్ అయితే ఎవరికి లేదు. ఫస్ట్ టైం పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మనం ఎక్కి చూపించే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకండి, స్టే ట్యూన్, పోదాం పదండి.
మేడారం వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ chilakala gutta దగ్గరికి వచ్చి ఈ chilakala gutta దగ్గరలో మధ్యలో నుంచి వచ్చే నీరు చాలా పవిత్రమైంది, స్వచ్ఛమైంది. 365 రోజులు ఆ ప్రాంతం నుంచి వాటర్ వస్తూనే ఉంటుంది. ఆ ప్రాంతానికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా, సమ్మక్కని తీసుకొచ్చేటప్పుడు ఈ ప్రాంతంలోనే ఫైరింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచే సమ్మక్కని కుంకుమభరణిగా మారినప్పుడు తీసుకుని రావడం జరుగుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ చుట్టూ గోడ చుట్టూ మీకు కనిపిస్తున్నాయి కదా, అది ఆదివాసీల యొక్క గుట్టు గోత్రాలు, చిత్రాలు. మీకు దేవాలయంలో పిల్లర్ల మీద కనిపించే ప్రతి ముద్రణ ఇక్కడ మీకు చూడడానికి కనిపిస్తాయి. వారు మొక్కే మొక్కలు, వారు పూజించే జంతువులు, ప్రతి ఒక్కటి ఇదే chilakala gutta. చూశారు కదా, ఈ పవిత్రమైన ప్రదేశానికి చాలామంది వీచేస్తున్నారు. ఎందుకంటే ఈ వాటరు వన మూలికలకి సమానంగా ఉంటుంది. బండరాళ్ళ దగ్గర నుంచి చాలా పవిత్రంగా ఉంటుంది, స్వచ్ఛమైన నీరు, రోగాలు తొలగిపోతాయని. అంతేకాకుండా మేడారం వచ్చిన వాళ్ళు బెల్లాన్ని ఎందుకు తింటారు అంటే ఇక్కడ డస్ట్ ఉంటుంది కాబట్టి అందరూ ఇక్కడ ఎనర్జీని కోల్పోతారు. దేవభక్తి, దైవశక్తి అనేది అలా ఉంటుంది కాబట్టి ఈ బంగారాన్ని అంటే బెల్లాన్ని తినడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు మంచిగా దర్శించుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. పోదాం పదండి.
చూశారు కదా, మనం మేడారంలోని chilakala gutta దగ్గర ఉన్నాము. చూసారా, ఈ వాటర్ ఇక్కడి నుంచే వచ్చేటి, ఇక్కడి నుంచి అందరూ తాగుతూ ఉంటారు. పైన గుట్ట నుంచి వచ్చే వాటర్ని మనము సమ్మక్క కుంకుమభరణిగా మారిన ప్రాంతము chilakala gutta మీదకి ఎక్కే ప్రయత్నం చేద్దాము. పోదాం పదండి.
తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లాలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గిరిజనుల జాతర. ఈ పవిత్ర అరణ్యంలో ఇంకో అద్భుతమైన రహస్యాలతో నిండిన ప్రదేశం ఉంది అంటే అది చిలకలగట్టు మాత్రమే. ఈ చిలకలగట్టులు స్థానిక గిరిజనులు ఒక సాధారణంగా కొండగా కాదు, దైవశక్తులతో నివసించిన పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా చూడటానికి మీకు కనిపిస్తుంది. అడవి లోతుల్లో ఉన్న ఈ గుట్ట వద్దకు వెళ్ళాలంటే నేటికి చాలామంది భక్తులు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది సమ్మక్క అదృశ్యమైన ప్రాంతం కాబట్టి. ఈ ప్రాంతంలో రాత్రులు ఎవరూ దీని మీదకి ఎక్కడానికి సాహసం అనేది చెయ్యరు.
ఈ చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు దారి తప్పిపోవడం, సమయం తెలియకపోవడం, అనేక రకమైన శబ్దాలు రావడం, వింత అనుభవాలు కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎక్కువగా ఉంటుంది అని అంటారు కాబట్టి. ప్రత్యేకించి రాత్రి సమయంలో కూడా మీకు ఇక్కడ ఎవరు చూడటానికి కనిపించరు. ఎందుకంటే ఈ ప్రాంతంలో దేవతలు సంచరిస్తారని చెప్పేసి అని అంటారు. ఈ నమ్మకం తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఇప్పటివరకు ఎప్పుడూ ఎవరిని ఈ ప్రాంతంలోకి ఎక్కే అనుమతి మాత్రం ఇవ్వలేదు. ఈ ప్రాంతంలో సమ్మక్క కుంకుమ భరణిగా మారిన ప్రాంతం అనేది ఓ ఇద్దరు అయ్యగారులకు మాత్రమే తెలుసు, ప్రతి ఒక్కరికి అది తెలియదు. కానీ ప్రజలు ఈ కొండ ప్రాంతానికి వెక్కి అక్కడున్న దాన్ని చూడాలి అని అనుకుంటారు. సో then ఆ ప్రాంతాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. కానీ పర్ఫెక్ట్గా ఆ ప్రాంతం అయితే కాదు అని నా నమ్మకం. ఎందుకంటే అది దగ్గరలో ఉండదు, అది దట్టమైన అరణ్యంలో మాత్రమే ఉంటుంది, అది అయ్యగారులకు మాత్రమే తెలుసు. కాబట్టి శాస్త్రీయంగా చూస్తే ఇది ఘనమైన అడవి ప్రాంతంలో లోతైన లోయలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పరిశోధకులు చెప్తూ ఉంటారు. కానీ గిరిజన దృష్టిలో మాత్రం ఇది పరిశోధనకు కాదు, భక్తికి మాత్రమే అర్థమైన స్థలం ఇది. చాలా సంవత్సరాల తర్వాత నేను కూడా ఈ గుట్ట ప్రాంతంకి ఎక్కుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ గుట్ట ఎక్కిన తర్వాత మీరు చూడటానికి మేడారం మొత్తం మీకు కనిపిస్తుంది. నాకు కూడా చాలా ఆయాసం వస్తుంది, ఎందుకంటే ఎత్తైన ప్రదేశాన్ని ఎక్కుతున్నాను కాబట్టి. కింద చెప్పులు అనేది వేసుకోము, ఎందుకంటే పవిత్రమైన ప్రదేశం కాబట్టి చెప్పులు లేకుండా ఎక్కాల్సిన ప్రాంతం ఇది. కాబట్టి కొంచెం దుమ్ము, రాళ్ళు గుచ్చుకుపోతూ ఉంటాయి. చాలామంది వస్తున్నారు హైదరాబాద్ నుంచి కానీ, మహారాష్ట్ర గురించి కానీ, అనేక ప్రాంతాల నుంచి చాలామంది ఈ ప్రాంతాలకు మాత్రం రావడం జరుగుతుంది. ఎందుకంటే వారు కూడా ఇప్పటివరకు ఈ ప్రాంతం మీదకి ఎక్కే పర్మిషన్ ఎవరికీ లేదు. కొన్ని ఛానల్లో మాత్రమే ఈ ఎక్కిన ప్రాంతాన్ని చూపించడం జరిగింది. అందులో మనం ఒకటి చూస్తున్నారు కదా, ఆ పైకి ఎక్కాలి. పిల్లలు, పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ఆ చిలకల గట్టు మీద ఉన్న కుంకుమ భరణిగా మారిన ప్రాంతాన్ని దర్శించుకొని తిరుగు ప్రయాణం చేస్తున్నారు. మనం ముందుగా వెళ్తున్నాము. ఏదైనా మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెళ్ళిన వారు కంకవనం సంబంధించిన కొన్ని ఈకలు ఉంటాయి కదా, అవి చెట్టు ఆకులు తీసుకొని తలలో పెట్టుకుంటారు ఆదివాసీలకు సంబంధించిన వారు. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ కూడా అడవుల్లో పెరిగారు కాబట్టి వారి ఆచారం ఏంటంటే అడవులో ఉన్నవారు ఇట్లా కంకకు సంబంధించిన ఆకుల్ని తలలో పెట్టుకుంటారు. అదే విధానాన్ని పైకి వెళ్ళి ఆచారాన్ని పాటిస్తున్నారు జనాలు. చూశారు కదా మేము చేసే ట్రెక్కింగ్, మేము చేసే ప్రయత్నం చూశారు కదా, ఎంత కఠినంగా ఉన్నా కూడా మీకు ఒక పవిత్రమైన ప్రదేశాన్ని చూపించాలని మాత్రమే చూస్తున్నాం. చూసాం కదా, ఇక్కడ నుంచి మేము బయలుదేరాము. చాలా కింది నుంచి ఇలా నడుచుకుంటూ సీదా ఆ పైకి ఎక్కే వరకు వీడియో తీసుకుంటూ చూపించడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన వారు ప్రతి ఒక్కరికి ఎక్కే అవకాశం ఉంది, దర్శనం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి పైకి వెళ్ళి దర్శించుకునే ప్రయత్నం చేయండి. Hi bro, hi hi. చాలా ఆయాసం వస్తుంది, మాట్లాడలేకపోతున్నాను. ఆక్కుంటా ఆక్కుంటా నెమ్మదిగా వెళ్ళాను. హాయ్, నిదానంగా కింద నుంచి hi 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 guys, hi hi. నిదానంగా హాయ్ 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 hi, నిదానంగా ఎక్కుదాం పదండి.
చాలా హైట్ ఉంది, చూశారు కదా. నా వెనకాల అందరు వస్తున్నారు, ఆయాసం వస్తుంది. మీకు చూపించాలంటే ఎక్కాలి, కొన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలి. మీ మనసు గెలుచుకోవాలంటే ఇట్లాంటివి చేస్తూ ఉండాలి కదా. మీరు మాత్రం లైక్ కొట్టి నలుగురికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు గాయస్. దమ్ అయిపోతుంది. చలో ముందుకు వెళ్దాం, చూద్దాం పదండి. అందరు ఈ ప్రాంతంలోకి వచ్చి రాళ్ళను పెడుతున్నారు ఇట్లా చూస్తున్నారు కదా. ఎటు ముందుగా
ఇదేనట. ఇంకా ఎంత దూరం దానికి కూడా ఈరోజు మంచి
చివరికి నిఖిల్ నేను chilakala gutta మీదకి వచ్చేసాము. సమ్మక్క కుంకుమభరణిగా మారిన ప్రాంతం ఇదే అని అంటారు. ఆ ప్రాంతం మీరు చూస్తూనే ఉన్నారు కదా. చలో బొట్టేది
ఇక్కడ అమ్మవారి దగ్గర బొట్టు అమ్మవారి మహాప్రసాదంగా భావిస్తున్నాం.
ఓకే, చలో చూద్దాం లోపల ఏమున్నది అనేది. కొన్ని విజువల్స్ ఇక్కడ అన్నీ ఏమేమి ఎలా ఉన్నాయి అనేది విజువల్స్ చూపిస్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, chilakala gutta మీదకి ఎక్కినాము ఈరోజు. చాలా సంవత్సరాల తర్వాత ఈ chilakala gutta మీదకి ఎక్కడానికి పర్మిషన్స్ లేవు. బట్ ఈ సంవత్సరం మాత్రం భక్తులకు కూడా పైకి ఎక్కే అవకాశం వచ్చింది కాబట్టి మీకు కూడా ఈ వీడియో తీసి చూపించాలని చెప్పేసి పైకి వచ్చినాము. చూశారు కదా ఈ సరౌండింగ్ ప్రాంతాలు చూడండి ఎలా ఉన్నదో. నాతో పాటు మన నిఖిల్ బాస్ వచ్చిండు.
చూసారా, ఇది చూడండి, ఇక్కడ డబ్బులు కూడా వదిలిపెట్టారు అందరు. ఈ గుట్ట మీద ఎలా ఉంటుంది ప్రదేశం, ఈ చుట్టూ ఉన్న కంకవనం కూడా మీకు చూపించాడు, చూడడానికి కనిపిస్తుంది ఇక్కడ. చూస్తున్నారా? పదండి పోదాం మనం కూడా కిందికి. మనోడు నిఖిలయ్య గారు రాళ్ళు పెడుతున్నాడు. త్వరలో తొందరగా అమ్మాయి దొరికి పెళ్ళి కావాలని ఆ దేవుణ్ణి మంచిగా మొక్కుకుంటున్నాడు. మనం కూడా చూద్దాం, ఆశీర్వదిద్దాం మనోడిని. చలో, జై సమ్మక్క సారలమ్మ తల్లి. ఇదే చిలకల గుట్ట. ఈ బండ దగ్గర ఉన్నాం కదా. నా బ్యాక్ సైడ్ మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం ఈ ప్రాంతంలో ఎండాకాలం వస్తే మొత్తం మేడారం ప్రాంతం మొత్తం మీకు కనిపిస్తుంది. జంపన్న వాగు ప్రతిదీ ఇక్కడ నుంచి దేవాలయాన్ని కూడా చూడొచ్చు. అంత వ్యూ పాయింట్ ఉంటుంది ఇక్కడ. ఎవరైనా వస్తే కొంచెం కష్టం ఉంటుంది, ఎక్కే ప్రయత్నం చేయండి, మస్తుగా ఉంటుంది.
ఇన్ని సంవత్సరాల నా జీవితంలో ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా చిలకల గుట్ట మీదకి రావడం జరిగింది. ఈ చిలకల గుట్ట మీద సాక్షాత్తు అమ్మవారు అదృశ్యమైనటువంటి మహాప్రదేశాన్ని ఈసారి కనులారా చూసి మనసు తృప్తి అయ్యేటట్టు అమ్మవారి ఆ ప్రదేశాన్ని తాకి అక్కడి కుంకుమను నుదుటన పెట్టుకొని, తల్లి మేము ఏ కోరికతో ఏ సంకల్పంతోనైతే ఇక్కడికి వచ్చామో ఆ సంకల్పాన్ని నెరవేర్చు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఈ సమయం చాలా అదృష్టంగా భావిస్తూ sammakka thalli కరుణ అందరి మీద, మా గ్రామం మీద, ఈ మేడారం మీద, మన తెలంగాణ, ఆంధ్ర, భారతదేశం మొత్తం మీద ఉండి పాడి పంట, పశు శిశు అంతా కూడా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు చిలకల గుట్ట ఎక్కడం మొదటిసారి. అందులో అమ్మవారు అదృశ్యమైనటువంటి ప్రదేశాన్ని తాకడం అంటే చాలా చాలా గొప్ప ఫీల్ అనిపిస్తుంది. జై sammakka thalli.
గైస్, కుంకుమ భరణిగా మారిన ప్రాంతం ఇది కాకపోవచ్చు, ఎందుకంటే అది ఎవరికీ తెలియని విషయము, కొందరికి మాత్రమే అది తెలుస్తుంది. అది కూడా ఆ ప్రాంతంకు వెళ్ళి వెళ్ళి తీసుకొచ్చే కుంకుమ భరణిని తీసుకొచ్చే ఇద్దరు అయ్యగారులకు మాత్రమే తెలుసు.
అడ్లకొండ రాజేష్
ఆ అయ్యగారులే ఇది చూపించగలరు. కానీ నా ప్రయత్నం ఏంటంటే ఇంతవరకు చూపించాను, దాని తర్వాత ఏముందనేది మనకు తెలియదు. బట్ ప్రజల నమ్మకాన్ని మనం తీసేయకూడదు. Thank you.
ఎక్కడ హైదరాబాదా? కొంచెం జాగ్రత్త, ఏదైనా పట్టుకుంటే ఎక్కండి.
గైస్, chilakala gutta ఎక్కేసినాము, మొత్తం చూపించినామని అనుకుంటా. ఇప్పటి వరకు చాలా తక్కువ మంది చూపించారు. ఆ ప్రాంతాన్ని మీరు వీక్షించారని అనుకుంటాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా కష్టంగా ఎక్కినాం. వీడియో చూస్తూ ఉండండి. మన ఛానల్లో చాలా డాక్యుమెంటరీ సంబంధించిన వీడియోలు కానీ, సమ్మక్క సారలమ్మ దేవాలయాన్ని కట్టినప్పుడు దాని పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడడం మర్చిపోవద్దు. ఎవరే తాత? కాలువ శ్రీరాంపురా.
కాలువ శ్రీరాంపూర్ బిడ్డ.
చలో దిగు, నువ్వు దిగిపో. కష్టంగా ఉందా? అందరు వాటర్ కోసం చూసారా, ఆ ప్రాంతమే అది. chilakala gutta వాటర్ వస్తూ ఉంటాయి కదా, సేకరించే ప్రదేశం అదే. అందరు బాటిల్లో నింపుకొని పోతూ ఉంటారు. కొంతమంది స్నానం చేస్తారు, కొంతమంది తాగుతారు. చాలా పవిత్రమైనది. కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. వారి వారి మొక్కుల్ని ఇక్కడ కూడా మొక్కుకుంటూ ఉంటారు గాయస్. చూసారా ఎంతమంది ఉన్నారు చూడండి, చాలా మంది ఉన్నారు ఇక్కడ ప్రదేశంలో. వాటర్ ఆ ప్రాంతంలో సేకరిస్తారు.
జాతర ముగిసిన తర్వాత కూడా 365 రోజులు జనాలు ఈ ప్రాంతంలో కనిపిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడున్న దేవాలయాన్ని 100 రోజుల ప్రణాళికతోటి గిరిజనులు కళ అనుకోవచ్చు దాన్ని, అంత పెద్ద అంగరంగ వైభవంగా మరీ పెద్దగా ప్రతిష్ఠించారు. అలాంటి దేవాలయం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం. ఈ ప్రాంతాన్ని మీరు దర్శించుకున్నారని అనుకుంటున్నాను. చాలామంది చూశారు కదా, జాతర అయిపోయి 8 రోజులు వస్తుంది. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. టెంపుల్ వీడియో కూడా వస్తుంది, ఆదరిస్తారని కోరుకుంటున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.